ఇందు మూలంగా యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా.
So Election Commission of India వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము ఈ పెట్రోల్ బంకుల్లో అన్నిట్లో కూడా ఏది కూడా లూజ్గా అమ్మొద్దని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సేమ్ ఇన్స్ట్రక్షన్స్ మనము అన్ని పెట్రోల్ బంక్స్ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో అల్లర్లు జరుగుతాయనే ఉద్దేశంతో ఎక్కడ కూడా లూజ్గా ఇవ్వద్దని చెప్పడం జరిగింది. సో అవే ఇన్స్ట్రక్షన్స్ వీళ్ళకి ఇచ్చాము. సో ఏ వైలేషన్స్ కూడా ఉండకూడదని చెప్పాము. అలాగే ఎంసీసీ టీమ్స్ కూడా ఇటువంటి ఏమైనా వైలేషన్స్ ఉన్నాయని కూడా ఇన్స్పెక్షన్స్ చేసి మాకు రిపోర్ట్స్ ఇవ్వమని చెప్పాము.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మేము పెట్రోల్ బంక్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెట్రోల్ని, డీజిల్ని ట్యాంకుల్లోనూ ఒక బాటిల్స్లో కొట్టద్దని చెప్పేసి మా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. దాని మింజువలే మేము కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. ఏమిటంటే పరిస్థితి ఏంటంటే ఒక హాస్పిటల్స్ కానీ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ వాళ్ళకి డీజిల్ జనరేటర్లతో పనిచేస్తాయి. దాని గురించి అని చెప్పేసి సార్ మా మీద ప్రెషర్ ఉంది ఏంటి సార్ అని చెప్పేసి అడగడానికి వచ్చాము. సానుకూలంగా స్పందించి జాయింట్ కలెక్టర్ గారు మేము ఒకసారి ఎలక్షన్ కమిషన్ గారితో మాట్లాడి మేము మీకు ఏ విషయం అని చెప్తామని చెప్పారు. చాలా సంతోషం. మా అందరికీ ఈ యొక్క సమస్యని తీర్చవలసిందిగా కూర్చున్నాం. Thank you. నా పేరు Bachu Sekharu, MRO office Thurugunta, Balaji agencies, Bharat petroleum bunk, East Godavari petroleum dealers association నుంచి మాట్లాడుతున్నాం.